శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీమాత్రే నమః. మనకి ఈ రాబోయే దీపావళి పంచపర్వ సంరంభము అని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అనగా ధనత్రయోదశి. ఇవి ఐదు రోజులు పండుగ. వాస్తవానికి చెప్పుకోవాలంటే అవి రెండు రోజులుగా మనం చివరికి నిర్ణయించాం. నిజానికి ఐదు రోజులు పండుగ. ఆశ్వీజ బహుళ త్రయోదశి రోజు ధనత్రయోదశి. ఇది ఉత్తరాదిలో ఎక్కువ చేస్తారు మార్వాళీలు. సాయంకాలం చక్కగా ఇల్లంతా ముగ్గులతో అలంకరించి మామిడాకులు కట్టి కలసంలో లక్ష్మీదేవిని ఆవాహనం చేసి నూనెతో దీపారాధన చేసి అమ్మవారిని ఆ రోజు చక్కగా పూలతోటి వాళ్ళు ధనంతో కూడా అమ్మవారికి చక్కటి అలంకారాలు అవి చేస్తారు. అక్కడ ఆచార సాంప్రదాయాల్లో అదొకటి. యమదీపం అని పితృదేవతలు ఆ రోజు దక్షిణ దిక్కుగా వాళ్ళ ప్రయాణం బయలుదేరి వస్తూ ఉంటారు. వాళ్ళకి యమదీపం అని దక్షిణ దిక్కుగా యజమాని దీపారాధన చేసి నమస్కరించి పితృదేవతలను స్మరించి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం అనేది ఒక సాంప్రదాయం. ఇది ధనత్రయోదశి మొదటి రోజు పండుగ. తరువాత నరక చతుర్దశి. ఆ రోజు నరక చతుర్దశి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో అభ్యంగన స్నానం చేసి, అభ్యంగన స్నానం చేయడం వల్ల శరీరం కాంతివంతం అవుతుంది. చక్కగా ఆ రోజు నిత్యార్చన చేసుకుని అమ్మవారిని ఆరాధించడం. దానికి పూర్వం ఒక కథ ఉంది. వేదాలు దొంగిలించిన కారణంగా హిరణ్యాక్షుణ్ణి వరాహ రూపంలో శ్రీహరి సంహరించడం జరిగింది అని. అంటే శ్రీహరికి భూదేవికి పుట్టిన బిడ్డే హిరణ్యాక్షుడు. ఆ శ్రీహరి కృష్ణుడిగా అవతరించాడు. సత్యాకృష్ణులు సాగించిన సమరంలోనే ఇతను మరణిస్తాడు. రాక్షస జన్మ ఎత్తడం వల్ల, అతను చేసిన అకృత్యాల వల్ల అతనిని కృష్ణుడు సంహరించలేకపోతే సత్యాదేవి సంహరిస్తుంది.
ఆ రోజుని నరక చతుర్దశి పర్వదినంగా చేసుకుంటారు. తదుపరి మూడవది దీపావళి అమావాస్య. ఆశ్వీజ బహుళ అమావాస్య, స్వాతి నక్షత్రంతో కలిసిన అమావాస్య దీపావళి పండుగగా చేసుకుంటారు. నరకుడు అనే అంధకారం పోయి వెలుగులు విరజిమ్మిన రోజు దీపావళి. ఆ రోజు మహాలక్ష్మీదేవి పూజ, గోపూజ, చక్కగా దీపాలు అలంకరించడం, మధుర భక్ష్యాలు భుజించడం, బాణాసంచ కాల్చడం. అంటే ఒక మంచి జరగడానికి సంకేతం, ఒక చెడు నివారణ అయింది, ఒక మంచి జరిగింది అనే దానికి సంకేతంగా దీపావళి రోజు బాణాసంచ కాల్చి అందరూ కూడా ఆ పండుగని ఎంతో వైభవంగా చేస్తారు. ఆ దీపావళి రోజే రావణ సంహారం జరిగిందని, రాముడు అయోధ్యకి వచ్చాడని, పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసిన రోజు కూడా, అజ్ఞాతవాసం పూర్తి చేసి తిరిగి వచ్చిన రోజు కూడా దీపావళి రోజే అని, కొంతమంది నర నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన రోజు కూడా దీపావళి రోజు అని చెబుతారు. అలాగే ఇక్కడ ధర్మరాజు రాజసూయ యాగం దిగ్విజయంగా పూర్తి చేసిన రోజు కూడా దీపావళి అని ఒక కథనం ఉంది. వామనుడు మూడు అడుగుల నేల బలిచక్రవర్తి వద్ద పుచ్చుకోవడం ఈ రోజునే జరిగిందని పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఇన్ని పురాణ గాథలు కలిగిన పండుగ దీపావళి. తదుపరి నాలుగవ రోజు బలిపాడ్యమి అంటారు. అంటే కార్తీక శుద్ధ పాడ్యమి. బలిని పాతాళానికి పంపే ముందు వామనుడు బలికి ఒక వరం ఇచ్చాడు. అంటే బలి చక్రవర్తికి, అంటే ప్రహ్లాదునికి మనుమడు ఇతను. ఇతను అపాత్రదానాలు కూడా చేస్తున్నాడు. తద్వారా కొన్ని లోకంలో ఇబ్బందులు కలుగుతున్నాయి. దానం పాత్రత నెరిగి దానం, గోత్రం ఎరిగి పిల్లని ఇవ్వాలని శాస్త్రం. ఈ అపాత్ర దానం అనేది మంచిది కాదు. అతని అహంకారం నిర్మూలించడం కోసం శ్రీహరి వామనుడై జన్మించి బలిచక్రవర్తిని మూడు అడుగుల నేల దానంగా ఇమ్మనమని అడుగుతాడు. ఆయన మూడడుగుల నేల ఒకటి భూమి మీద, ఒకటి స్వర్గలోకం, ఒకటి పాతాళలోకం. ఈ విధంగా ఆయన బలిచక్రవర్తి యొక్క అహంకార నివారణ చేశాడు. అయితే అతనికి ఒక వరం ఇచ్చి వరం కూడా ఇవ్వడం జరిగింది. ఏమిటంటే నరక చతుర్దశి, దీపావళి, కార్తీక శుద్ధ పాడ్యమి రోజు నువ్వు భూమిపైకి వచ్చి విహరించే రోజులు అని చెప్పి ఆయనకి వరం ఇచ్చాడు. అందువల్ల బలిచక్రవర్తి ఈ పాడ్యమి రోజు విహరిస్తాట భూమి మీద. అందువల్ల దీనికి బలిపాడ్యమి అని పేరు. తదుపరి ఐదవ పండుగ విధియ, కార్తీక శుద్ధ విధియ, భగినీహస్త భోజనం అంటారు. అంటే భగిని అంటే తోబుట్టు. మనకి ఆప్యాయతలు అంతరించిపోతున్న రోజులు ఇవి. మన సోదరిని ఆ రోజు మనం సత్కరించి ఆవిడ చేతి భోజనం తినడం సకలైశ్వర్యప్రదం కాబట్టి ఇది కుటుంబ ఐక్యత కోసం నిర్ణయించినటువంటి పండుగ ఈ భగిని హస్త భోజనం అనేది. ఆవేళ సోదరి చేతితో భోజనం చేయడం వల్ల మనకు ఉండే చెడు నివారణ అవుతుంది. మనకి కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు, కుటుంబ ఐక్యత ఏర్పడుతుంది అని మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పండుగలు ఇవి. త్రయోదశి తిథి రేపు సాయంకాలం వస్తుంది. అందువల్ల శనివారం త్రయోదశిగా, ఆదివారం నరక చతుర్దశి, సోమవారం దీపావళి అమావాస్య, పాడ్యమి తిథి సోమ మంగళవారం సాయంకాలం దాకా అమావాస్య ఉంది. అందువల్ల బుధవారం పాడ్యమి. ఆ రోజే కార్తీక మాసం పాడ్యమి స్నానాలు, హరిహర దర్శనాలు జరుగుతాయి. తదుపరి భగిని హస్త భోజనం. అందువల్ల ఈ విషయాలన్నీ తెలుసుకుని అందరూ కూడా చక్కగా ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఈ పండుగలు చేసుకుంటారని ఆశీర్వదిస్తూ శుభమస్తు. జయం.